హాయ్ అండి, welcome to Amantha's world. Chicken ప్రియులకు ఒక మంచి ఈజీ రెసిపీ చూపిస్తున్నాను. చికెన్ చేయడం ఎంత ఈజీనా అనుకోకుండా ఉండరు. దీనికి ఏమి లేదండి, ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని అది మరిగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించాలి. అందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించి అందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసి మూత పెట్టేసుకోవాలి. అది ఉడుకుతూ ఉండగా ఇప్పుడు పెప్పర్ని అంటే మిరియాలని పొడి చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, మనకి చికెన్ అయితే రెడీ అయిపోయింది, బాగా ఫ్రై అయిపోయాయి. ఇందులో ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ముందుగా వేసుకుంటే కనుక అది అది లూజ్ లూజ్గా వాటర్ వాటర్గా వచ్చేస్తుంది. లాస్ట్లో వేసుకోవాలి సాల్ట్, అదే దీని ప్రత్యేకత. ఇప్పుడు అంతేనండి, పెప్పర్ పౌడర్ వేసుకొని టూ మినిట్స్ ఉంచి కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. చాలా ఈజీగా చేయొచ్చు కదా, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారండి.